Hi, hello, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి ఈరోజు? చాలా టేస్టీ యమ్మీగా గోరుచిక్కుడుకాయ అండి. గోరుచిక్కుడుకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మనము గోరుచిక్కుడుకాయ కర్రీ చేసుకోబోతున్నామండి. దానికోసం పావు కేజీ గోరుచిక్కుడు తెచ్చేసి ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని బాయిల్ చేసుకోబోతున్నాను. దీనిలో ఏంటంటే కొంచెం సాల్ట్ వేసుకుందాము, అలాగే కొంచెం పసుపు వేసుకోనండి. చక్కగా వీటిని ఉడికిచ్చేసుకుందాం. ఇదిగోండి, పసుపు కూడా కొంచెం వేస్తున్నాను. కొంచెం వేసేసి ఉడికించుకుందామండి. వీటిని స్టవ్ పైన పెట్టేస్తాను. ఇప్పుడు దీనికి కావాల్సిన ఒక మంచి పేస్ట్ని మనము ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. దానికోసం ఏంటంటే స్టవ్ ఆన్ చేశాను. కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అట్లా ఆయిల్ సరిపోతుంది. ఇదిగోండి, ఆయిల్ కొంచెం హీట్ అవుతుండగానే ఒక మీడియం సైజు ఆనియన్ అనమాట. చూసారు కదా, మీడియం సైజు ఆనియన్ కట్ చేసాండి. ఇది ఇందులో వేసేస్తున్నాను. పచ్చిమిర్చి అయితే ఇలా అనమాట, రెండే వేసాను. ఇవన్నీ అండి పచ్చిగా వేసుకోవచ్చు, బట్ ఇట్లా వేయించుకొని వేసుకుంటే బాగుంటుంది అనమాట. దానికోసం అని చెప్పేసి ఇదిగోండి, ఎండు కొబ్బరి కూడా ఇట్లా 3 చిన్న చిన్న ముక్కలు వేసేసాను. అలాగే అల్లం ఒక హాఫ్ ఇంచ్, ఇదిగోండి అల్లము హాఫ్ ఇంచ్, అలాగే ఎల్లిపాయలు ఒక 4 to 5. ఇవన్నీ కూడా మంచిగా మనము వేయించేసుకోవాలి మాడకుండా సిమ్లో. ఇదిగోండి, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు యాడ్ చేస్తున్నాము. చూడండి, టేస్ట్ కోసం కొంచెం నువ్వులు వేసుకుంటే ఆ టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా బాగుంటుందండి, అందుకోసం. ఇప్పుడు కొంచెం కసూరి మేతి, కసూరి మేతి కూడా అండి కొంచెం అనమాట, ఒక టేబుల్ స్పూన్ అట్లా. ఇది కూడా బాగుంటుందండి, ఫ్రై అయితే బాగుంటుంది అనమాట, అందుకోసం అని చెప్పేసి ఈ కర్రీకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇవన్నీ చల్లారిన దాకైతే మనము వెయిట్ చేయాలన్నమాట. ఇదిగోండి, గోరుచిక్కులు కూడా స్టవ్ పైన పెట్టేశానండి. ఇవి మంచిగా మనము కుక్ చేసుకుందాము. ఈ కర్రీకి ఇలా బాయిల్ చేసుకుంటేనే బాగుంటుందండి. ఇదిగోండి, చక్కగా బాయిల్ అవుతున్నాయి అనమాట. ఇవన్నీ ఉడకాలి మంచిగా మన గోరుచిక్కుడుకాయ. ఇంకొక 5 మినిట్స్ పడుతుందండి, కొంచెం కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట అప్పుడు. ఇదిగోండి, మనము వేయించుకున్న ఆనియన్స్ ఇవన్నీ కూడా చల్లగా అయిపోయినాయండి. ఇప్పుడు వీటిని మనము మిక్సీ పట్టేసుకుందాము. చూసారా, మిక్సీ జార్లో నేను వేసేస్తున్నాను అనమాట. మనం చేసే గోరుచిక్కుడుకాయ కర్రీ అండి దేనికైనా బాగుంటుంది అనమాట. రోటీ కానీ రైస్ కానీ కొంచెం డిఫరెంట్ టేస్ట్గా అండి. మసాలా అవి కొంచెం ఇందులో మనం ఓన్లీ అల్లం వెల్లిపాయ పేస్ట్, కొబ్బరి వేస్తున్నాము. మసాలా కూడా చాలా తక్కువ అనమాట. అలాగే నువ్వులు వేస్తున్నాం మంచి టేస్ట్గా ఉండటం కోసం అని చెప్పేసి. కొంచెం ఇలా చేసుకోండి ఎప్పుడన్నా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఇదిగోండి, ఇప్పుడు వీటిని మనము మిక్సీ పట్టేసుకుందామండి. మంచి పేస్ట్ లాగా అనమాట. ఒకవేళ వాటర్ అవసరం అయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ దీన్ని మనం మంచి పేస్ట్ లాగా అయితే మనం పట్టేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టేసుకుని వద్దామండి. ఇదిగోండి, కొంచెం వాటర్ వేసేసి ఇలా పేస్ట్ లాగా పట్టేసానండి. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేద్దాము. ఇదిగోండి, ఇది ఇట్లా ఒక బౌల్లో తీసేసుకున్నానండి. అయితే దీనికోసం ఏంటంటే ఒక పెద్ద సైజు టమాటా అండి, ఇట్లా పీసెస్గా కట్ చేశాను. ఇవి ఇప్పుడు మనము ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం పేస్ట్ లాగా. ఇదిగోండి, టమాటా ప్యూరీ కూడా పట్టేసాను. దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఆయిల్ కొంచెం హీట్ అవ్వగానే కొంచెం మనం ఫస్ట్ ఆవాలు వేసుకుంటున్నామండి. అలాగే కొంచెం జీలకర్ర అనమాట. అవి వేగుతుండగానే కరివేపాకు కొంచెం అండి. ఇదిగోండి, ఇప్పుడు ఏంటంటే మనం ఫస్ట్ ముందుగా టమాటా ప్యూరీ వేస్తున్నాను నేను.
కొంచెం అది మాడకుండా దగ్గరుండి మనము మంచిగా వేయించేసుకోవాలి. ఎందుకంటే అండి మిగిలినవి మనం వేయించున్నాం కాబట్టి ఫస్ట్ మనము టమాటా ప్యూరీ వేసుకుంటున్నాం, పచ్చివే మిక్సీ వేసుకున్నాం కాబట్టి. టమాటా ప్యూరీనండి పచ్చివాసన అంతా కూడా వెళ్ళిపోయే వరకు మనము వేయించేసుకో. కొంచెం ఆయిల్ అంతా వదిలేయాలండి, అప్పుడే టమాటాలో పచ్చివాసన అంతా కూడా వెళ్ళిపోయినట్టు ఉంటుంది అనమాట. ఇదిగోండి కొంచెం కొంచెంగా ఆయిల్ వదిలేస్తుంది అనమాట. అంటే టమాటా కూడా మంచిగా మగ్గింది, పచ్చివాసన అంతా కూడా వెళ్ళిపోయింది అనమాట. ఇప్పుడు ఏంటంటే అండి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, చూడండి ఈ పేస్ట్ను కూడా మనము దీనిలో వేసేస్తున్నాం అనమాట. సిమ్లో పెట్టేసుకోండి, ఎందుకంటే మాడుతుంది కాబట్టి. ఇదిగోండి ఈ పేస్ట్ను కూడా మనము యాడ్ చేసేస్తున్నాము దీనికి. వేసాకండి మంచి కలపాలి. మనం వేయించింది వేసుకున్నాం కాబట్టి అండి పెద్ద ఫ్రై అవ్వడానికి టైం టేకింగ్ ఏం పట్టదండి. చూసారు కదా. ఇప్పుడు ఇదే బౌల్లో మనము కొన్ని వాటర్ యాడ్ చేసేసుకొని ఆ బౌల్లో మిగిలిన మసాలా అంతా కూడా ఒకసారి కలిపేసుకునండి. కొన్ని వాటర్ యాడ్ చేసుకుందాం. చూసారా, కొన్ని వాటర్ యాడ్ చేస్తున్నాను అండి, ఎందుకంటే అది ఫ్రై అవ్వాలి కదా. ఇది కూడా మంచిగా ఆయిల్ అంతా కూడా వదులుతూ ఉండాలండి, అప్పుడే మంచిగా పేస్ట్ కూడా ఫ్రై అయినట్టు అనమాట. ఇదిగోండి చక్కగా కలిపేస్తున్నాం. చూసారు కదా, ఈ టమాటా పేస్ట్ ఇదంతా కూడా మంచిగా ఫ్రై అయిపోయిందండి. అడుగు కూడా అంటుతుంది. మంచిగా కలిపేసుకుంటూ దీన్ని మనం ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఏంటంటే అండి మన టేస్ట్కి సరిపడిన కారము ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి నేనైతే దీనికి 2 టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. మీరు మీ స్పైస్ తగినట్టుగా వేసేసుకోండి. పావు కేజీనే కాబట్టి కొంచెం తక్కువే పడుతుందండి. అలాగే ఉప్పు ఏమో కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అట్లా వేసుకుంటున్నాను అండి. ఒకవేళ సరిపోతే మళ్ళీ మనం వేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ అయ్యే విధంగా మనం కలుపుకోవాలన్నమాట. పేస్ట్ మంచిగా కుక్ అయిపోయింది అనమాట. ఆయిల్ కూడా వదిలేస్తుందండి. దీనికోసం ఏంటంటే మనం ముందు గోరు చిక్కుళ్ళు చక్కగా వాష్ చేసుకున్నాము. వాష్ చేసుకొని ఉడకబెట్టుకున్న గోరు చిక్కుళ్ళు ఉన్నాయి కదా, వీటిని అయితే స్ట్రెయిన్ చేసి పక్కన పెట్టేసండి. ఇప్పుడు మనము వీటికి యాడ్ చేయాలన్నమాట. ఈ గోరు చిక్కుళ్ళు మనం ఉడకబెట్టుకున్నవి ఉన్నాయి కదండి, ఇవైతే యాడ్ చేసేయాలి ఇప్పుడే. ఎందుకంటే అండి చక్కగా గోరు చిక్కుళ్ళు కూడా ఈ మసాలా ఫ్లేవర్ అంతా పడుతుంది కాబట్టి ఇవి యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్నాక లిడ్ పెట్టేద్దామండి ఒక 2 మినిట్స్ అనమాట, అంతే. చూడండి 2 మినిట్స్ తర్వాత అనమాట చక్కగా ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఏంటంటే అండి మన వాటర్ ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఇదిగోండి మిక్సీ జార్లో వాటర్ వేసేసాను. ఈ వాటర్ దీనికి యాడ్ చేసేసాను అనమాట. కొంచెం బాగా గ్రేవీగా కావాలంటేనేమో కొంచెం వాటర్ తక్కువ పోసేసుకోండి. కొంచెం వాటరీ కన్సిస్టెన్సీ కావాలి చపాతీకైనా దేనికైనా బాగుంటుంది అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఇంతే అండి. దీన్ని ఇట్లా మనము ఒక 5 మినిట్స్ వదిలేయాలన్నమాట. ఎక్కువ టైం పట్టదండి, మరి ఎక్కువ అయితే మళ్ళీ ఈ చిక్కుడుకాయ అంతా కూడా చిదిరిపోతుంది. అందుకని ఒక 5 మినిట్స్ సరిపోతుంది. హై ఫ్లేమ్లో చక్కగా కుక్ చేసేసుకోండి. ఇదిగోండి ఒక 5 మినిట్స్ అని చెప్పా కదా, మిడిల్లో కలుపుకుంటే చక్కగా అయిపోయిందండి మనకి. అది ఆయిల్ కూడా వదిలేస్తుంది అనమాట. ఒకసారి కలిపేద్దాము. ఉప్పు కారాలు ఒకసారి చెక్ చేసుకోండి, ఏదైనా తక్కువైతే మీరు యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే భలే ఉందండి, డిఫరెంట్గా. ఈ మసాలాలన్నీ కూడా కొంచెం డిఫరెంట్ టేస్ట్తో బాగుందన్నమాట. చూసారా, ధనియాల పౌడర్ కొంచెం వేసేసుకోండి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసేసుకోండి.
చూడండి, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ అనమాట. ఎక్కువ అవుతుందంటే హాఫ్. అలాగే ఒకసారి కలిపేయాలండి. ధనియాల పౌడర్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఆ తర్వాత అండి కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్, హాఫ్ కూడా వద్దండి, పావు టేబుల్ స్పూన్ జస్ట్ ఫ్లేవర్ కోసం అనమాట. మనము గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి కొంచెం, ఇది ఒకవేళ మీకు వద్దనుకుంటే మీరు స్కిప్ చేసేయండి అండి. జస్ట్ పావు టేబుల్ స్పూన్ వేస్తే కొంచెం ఆ ఫ్లేవర్ బాగుంటుంది అనమాట, దానికోసమని. ఈ మసాలా వేసాం కదా, ఒకసారి మూత పెట్టేద్దాము. మసాలా పౌడర్ వేసాక 1 మినిట్ పెట్టి తీసాక మళ్ళీ ఒకసారి కలిపేద్దామండి. ఒకసారి కలిపేసుకుందాం. ఇంక ఇంతే అండి, ఇందులో మనం వేసేది ఏం లేదు. ఆల్మోస్ట్ మన కర్రీ అయిపోయిందండి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవటం. అయితే నేనేం చెప్తున్నా అంటే కొంచెం మీకు కన్సిస్టెన్సీ ఇంకా దగ్గరగా రావాలనుకుంటే కాసేపు మీరు కుక్ చేసుకోండి, లేదు అనుకుంటే కనుక స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసాక కూడా కొంచెం ఆగితే అది దగ్గరకు వచ్చేస్తుందండి, ఇబ్బంది ఏం లేదు. నేనైతే ఇంకో 2 మినిట్స్ కుక్ చేస్తాను కొంచెం దగ్గర గ్రేవీ కోసమని. ఇదిగోండి చక్కగా అయిపోయింది, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకోనండి. 1 టేబుల్ స్పూన్ కొత్తిమీర అయితే ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకున్నానండి. ఈ కొత్తిమీర వేసేస్తున్నాను. వేసాక ఒకసారి కలిపండి, స్టవ్ ఆఫ్ చేసేద్దాము. 1 మినిట్ తర్వాత ఇక వేడి వేడి అన్నంలో మనము తినేయటం అనమాట. ఇదిగో చూసారా, చపాతీకి అయితే అదిరిపోతుందండి ఈ గోకరకాయ, ఈ గోరుచిక్కుడు కర్రీ అండి. పిల్లలు కానీ ఎవరు పెద్దవాళ్ళు కూడా కొంతమంది ఇష్టపడరు అనమాట. ఇట్లా మసాలాలో ఏం మసాలా వేయాలి మనము, జస్ట్ నువ్వులు కొంచెం హెల్దీగానే చేసుకుంటున్నామండి. జస్ట్ కొబ్బరి ఇవన్నీ వేసేసి ఇట్లా చేసి పెడితే శుభ్రంగా తినేస్తారండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను, లిడ్ పెట్టేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నాను అండి. స్టవ్ ఆఫ్ చేసేస్తా. 1 మినిట్ తర్వాత మనము వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తినడమే. డిఫరెంట్ టేస్ట్ అండి ఈ గోరుచిక్కుడు కర్రీ ప్రిపేర్ చేశాను అనమాట. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఇది రైస్ కానీ చపాతీ కానీ దేనికైనా బాగుంటుందండి. ఈ కర్రీ అనగానే చాలామంది అంత ఇష్టంగా తినరు, పెద్దవాళ్ళే కాదు పిల్లలే కాదు పెద్దవాళ్ళు కానీ అసలు ఎవరు తినరండి. సో ఇలా ఒకసారి చేసి పెట్టామంటే చక్కగా తినేస్తారు. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మీ విలువైన సమయాన్ని కేటాయించిన వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ప్లీజ్ do subscribe. హెల్దీగా కుకింగ్ చేసుకుందాం, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం. Thank you.